Hi friends, welcome to our channel. అందరు బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని దేవుని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఈ రోజు వచ్చేసి వీడియో ఏమంటే చూడండి, ఆది బ్లౌజ్ ఇదనమాట. లైనింగ్ బ్లౌజ్ని తడిపి ఆరవేసిన తర్వాత ఇస్త్రీ మడతలాగా రావాలండి. మొత్తం ఇదంతా కూడాను నీట్గా ముడతలు లేకుండా చక్కగా ఈ చివరంతా కూడాను దారపోగులు ఏమి లేకుండా సమానంగా కట్ చేసుకుని ఇలా ఉంచుకోవాలి. ఇది వచ్చేసి లైనింగ్ బ్లౌజ్ మెయిన్ క్లాత్ అనమాట. ఇది వచ్చేసి లైనింగ్. ఇది మనకి మడత ఉన్న వైపు మన వైపు ఉంచుకోవాలి, ఓపెన్ సైడ్ అనేది మనకు ఆపోజిట్లో ఉంచుకోవాలి. ఇది వచ్చేసి ఆది బ్లౌజ్ అనమాట. ఆది బ్లౌజ్ మొత్తం కొలత అంటే ఇదేనండి. బ్లౌజ్ వచ్చేసి ఇది హెవీ బ్లౌజ్, పెద్ద బ్లౌజ్ అనమాట. కాకపోతే ఈ బ్లౌజ్ అంతా బాగుంది కానీ చిన్న కంప్లైంట్ అయితే వచ్చిందండి. ఇప్పుడు రీసెంట్గా అయితే కొంచెం ఈ బ్లౌజ్కి ఫ్రంట్ పార్ట్లోను, అంటే ఇది ఫ్రంట్ ఫ్రంట్ పార్ట్లోను ఇక్కడ చెస్ట్ దగ్గర కొంచెం ఆవిడ, ఎందుకంటే వెయిట్ లెస్ అనేది ఇప్పుడు తగ్గింది. ఈ ఫ్రంట్ ఈ ఫ్రంట్ పార్ట్లోను కొంచెం ఈ బ్లౌజ్ ఏమైతుందంటే కొంచెం రీసెంట్గా ఆవిడైతే కొంచెం ఇప్పుడు వెయిట్ లెస్ అయిందనమాట, వెయిట్ లాస్ అయింది. దానివల్ల ఏమైతుందంటే బ్లౌజ్ బ్యాక్ పార్ట్ కొంచెం ఒక వన్ ఇంచ్ వరకు లూజ్ అవుతుంది. అలాగే ఫ్రంట్ పార్ట్లోను ఈ చెస్ట్ దగ్గర ఇక్కడ ఈ మూలలో ఇక్కడ మనకి ఈ డాట్ ఉంటుంది కదా, చెక్క డాటు, ఈ డాట్ దగ్గరికి వచ్చేసరికి ఇలాగ బుస్కుల్లాగా వస్తున్నాయి అనమాట. అంటే ముడతల్లాగా వచ్చి ఇక్కడ మనకి ఇలా బుడగలాగా దగ్గరికి ఇలా పడుతుంది అనమాట. అలా వచ్చినప్పుడు ఏమవుతుందంటే బ్లౌజ్ అందంగా ఉండదు, ఇంకా ఇంకా బ్లౌజ్ అంతా చెడిపోద్ది అనమాట. ఆ బ్లౌజ్ అంతా పడి పాడైపోయినప్పుడు ఏమైందంటే ఎంత కాస్ట్లీ బ్లౌజులైనా సరే కుట్టించుకున్నా సరే, ఎంత కాస్ట్లీ చీరలైనా బ్లౌజ్ అందం రానప్పుడు ఏదైనా సరే అది ఎంత రేట్ చీర అయినా సరే వేస్టేనండి. బ్లౌజ్ అందం అనేది రావాలి. ఇప్పుడు ఈ బ్లౌజ్ మొత్తం కటింగ్ అంతా దీని సైజే, కాకపోతే మార్పులు షేర్పులు అనేది కొంచెం జరుగుతాయి. ఈ బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబర్ చేసుకోండి. మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తే ఒక కొంచెం సపోర్ట్ చేయండి, మీ అందరికి రిక్వెస్ట్ అండి. అదైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇదిగోండి ఫ్రెండ్స్, మొత్తం క్లాత్ అంతా ఇలా వేసుకున్నాను కదా. ఈ చివరంతా కూడాను సమానంగా ఎడ్జి అనేది సమానంగా ఉండాలి కాబట్టి ఇక్కడ వచ్చేసి ఇలాగా మనం నీట్గా ఉండాలంటే ఒక హాఫ్ ఇంచ్ని ఖర్చు అనేది కట్ చేసేసుకుని తర్వాత మళ్ళీ ఒక హాఫ్ ఇంచ్కి ఇలాగా మనకి ఎలాగో నడుం పట్టికి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు కోసం పెట్టుకుంటాం. దానికి చివరి ఖర్చులు అనేది తీసేసుకుని ఒక హాఫ్ ఇంచ్ పెట్టుకుని సరిపోద్ది అనమాట. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, లైక్ ఒకటి ఇచ్చేసి ప్లీజ్ అండి, ఒక లైక్ ఇవ్వండి. ఒక లైక్ ఇచ్చిన తర్వాత మీరు వీడియోలోకి వచ్చి చక్కగా అన్నీ చూసి నేర్చుకోండి. ఎందుకంటే ప్రతి ఒక్కటి ఇప్పుడు యూట్యూబ్లో ప్రతి ఒక్కటి దొరుకుతున్నాయి అనమాట. మీకు బ్లౌజ్ కటింగ్లో ఎటువంటి డౌట్లు ఉన్నా సరే ఈ ఒక్క కటింగ్లో తెలిసిపోద్ది అనమాట. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, బ్యాక్ పార్ట్లో ఇక్కడ ఇదేంటి మనకి ఇక్కడ షోల్డర్, ఈ షోల్డర్ దగ్గర మనం ఇలా పట్టేసి ఇక్కడ వచ్చేసి బ్యాక్ పార్ట్లో, ఇక్కడ బ్యాక్ పార్ట్లో డాట్ అనమాట. ఈ డాట్ని ఈ షోల్డర్ దగ్గర నుంచి ఇలా పట్టుకుని, మరీ కొత్త వాళ్ళు ఇప్పుడే బ్లౌజ్ నేర్చుకుంటున్నా, నేను బ్లౌజ్ కట్ చేసే బ్లౌజ్ కుట్టుకోవాలి అని నేర్చుకోవాలి అని ఆతృత కలిగి ఉన్న వాళ్ళకే ప్రతి ఒక్క సిస్టర్కి నేను నేను చెప్పేది ఇది ఒకటేనండి. మీరు ఎక్కడ స్కిప్ చేయొద్దు. మీరు ఈ బ్లౌజ్ కటింగ్ పూర్తిగా చూడండి. నేను కటింగ్ చేసేది చాలా అసలు సింపుల్గా చూపిస్తాను అనమాట. ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది మనం బ్యాక్ పార్ట్లో ఖర్చు కోసం ఉంచుకున్నాం. ఇక్కడ హాఫ్ ఇంచ్ ఇలా ఉంచేసి ఈ బ్లౌజ్ని ఇలా పెట్టుకోండి, సాగదీయొద్దు, ఇలాగా ఇంక ఇలా పెట్టుకుంటే సరిపోద్ది అనమాట. ఇది ఎంత వచ్చింది, ఇక్కడికి వచ్చింది. ఒక్క హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు కోసం ఇలాగ. అలాగే ఈ బ్లౌజ్ నడుము లూజ్ చూసుకుందాం. ఇలా వేసుకుని ఇక్కడ ఖర్చులు ఉంటాయి కదా, ఈ నడుము లూజ్ ఖర్చులు ఈ రెండు ఇలా కలుపుకుని ఇలా చూసుకుని ఇక్కడ నుంచి నడుము దగ్గర నుంచి సమానంగా పెట్టేసి ఇది ఎంత వచ్చింది, ఇంకెక్కడికి వచ్చింది. ఇక్కడికి వచ్చిన తర్వాత దీనికి మనం ఒక వన్ ఇంచ్ అనేది బ్యాక్ పార్ట్లో డాట్ల కోసం, ఒకటిన్నర అనేది ఖర్చు కోసం. మీకు అర్థమైంది కదా. ఒక వన్ ఇంచ్ అనేది బ్యాక్ పార్ట్లో డాట్ వేస్తాం కదా బ్లౌజ్కి, ఇది ఈ డాట్ కోసం వన్ ఇంచ్ తీసుకున్నా ఇక్కడ ఇక్కడ నుంచి ఈ వన్ ఇంచ్ తీసుకున్న తర్వాత ఇక్కడ ఖర్చు కావాలి కదా మనకి, ఎప్పుడైనా లావ్ అయినప్పుడు బ్లౌజ్ కుట్లు ఉప్పుకుని ఖర్చు అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు అనమాట. ఇలాగా ఒక వన్ ఇంచ్ అనేది ఒకటిన్నర, ఈ ఒకటిన్నర అనేది ఖర్చు కోసం పెట్టాను అనమాట. ఇప్పుడు వచ్చేసి మనకి నడుము లూజ్ వచ్చింది, నడుము పొడుగు వచ్చింది, చెస్ట్ లూజ్ చూసుకుందాం. చెస్ట్ లూజ్ అయిపోయిన తర్వాత ఇక్కడ షోల్డర్ అండ్ నెక్ అది చూసుకోవాలి. అది అయిపోయిన తర్వాత ఇక్కడ వచ్చేసి చంక దింపు అనేది చూసుకోవాలి. మీకు అది ఎలా తీసుకోవాలి అది బ్లౌజ్లో అనేది చూపిస్తాను. ఇదిగోండి, ఇది ఉంది చూసారు కదా నడుము. ఈ నడుము ఎంత పెట్టాలి అన్నది నేను చూపిస్తాను. ఇక్కడ హాఫ్ ఇంచుని ఇలాగే ఉంచేయండి. ఇలా ఉంచిన తర్వాత ఇక్కడికి వచ్చిందనమాట. ఒక్క పావు ఇంచు అనేది ఖర్చు కోసం, నడుము పట్టీకి ఖర్చు కోసం. అంటే ఇక్కడ నడానికి హెమ్మింగ్ చేసి ఉంది చూసారు కదండి, ఇదే నడుముకి మనం ఖర్చు కోసం ఒక పావు ఇంచు అనేది ఎక్స్ట్రా ఇక్కడ పెట్టాను అనమాట. ఇది అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి మనకి బ్లౌజ్లోను చెస్ట్ లూజ్ చూసుకోవాలంటే ఎలా చూసుకోవాలి చూడండి. ఉక్స్ ఉన్న వైపుని నేను బ్లౌజ్ మొత్తం వెనక్కి రివర్స్ చేసేసాను. ఇలాగా ఉక్స్ ఉన్న వైపు నుంచి చెస్ట్ లూజ్ ఇదిగోండి ఇలా తీసుకోవాలి. ఇలా సాగదీయొద్దు, ఏ బ్లౌజ్ అయినా సరే నేను సాగదీయొద్దు. ఇది ఎలా ఉందో ఎంత ఉందో అంతగాడి పెట్టుకోండి. ఈ చివర మొదలుకుని చూడండి ఇది ఎంత ఉంది చెస్ట్ లూజు ఇక్కడికి వచ్చింది.
ఇక్కడికి వచ్చింది కదా, ఇక్కడ నుంచి ఒకటిన్నర ఖర్చు అనేది ఖర్చు ఒకటిన్నర. ఇప్పుడు షోల్డర్కే అండ్ నెక్కే ఎంత తీసుకోవాలి, అలాగే చంకదింపు ఎంత తీసుకోవాలి కూడా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. చంకదింపు అంటే బ్లౌజ్కి ఎప్పుడైనా సరే మనం బ్లౌజు ఇలాగా బ్యాక్ వైపుని ఇలా వేసేసుకోవాలి. అంటే బ్లౌజ్ అంతా కూడాను వెనక్కి ఇలాగా రివర్స్ చేసుకోండి. ఇలా రివర్స్ చేసుకున్నప్పుడు చంకదింపు అనేది ఇంకో ఇక్కడ వస్తుంది. చూసారు కదా, ఇక్కడ చంక దగ్గర ఖర్చు కోసం కావాలి. అలాగే ఇక్కడ నడుం దింపుకి మనం బ్యాక్ పార్ట్లో నడానికి ఇక్కడ ముక్కని అటాచ్ చేసి నడానికి అతుకు కట్టాలన్నమాట. బ్యాక్ బెల్ట్ అంటారు దీన్ని. బ్యాక్ బెల్ట్కి ఖర్చు వదులుకోవాలి. అంటే ఈ నడుం దింపుని ఇలా ఉంచేసి ఇక్కడి నుంచి హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు కోసం వదిలిపెట్టేసి ఇలా చూసుకోండి. ఇలా చూసుకున్నప్పుడు నేను ఇంకెక్కడికి వచ్చింది, దీనికి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు యాడ్ చేసుకోవాలన్నమాట. అలాగా చూసారు కదా, మీకు అర్థమైందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే చిన్న లైక్ అండి, మీకు అర్థం కాకపోతే కామెంట్ చేయండి నాకు. ఇప్పుడు వచ్చేసి ఆర్మ్ లూజ్ చూసుకోవాలి. చెస్ట్ లూజ్ వచ్చింది కదా, అలాగే మనకి నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు నేను అన్ని కొలతలు చూపించాను కదా, అయితే ఇప్పుడు మనం షోల్డర్కే అండ్ నెక్కే తీసుకోవాలి. ఆర్మ్ లూజ్కి ఈ చెస్ట్ లూజ్కి, ఆర్మ్ లూజ్కి చెస్ట్ లూజ్కి మనకి ఒకటే రావాలన్నమాట ఎప్పుడైనా సరే బ్లౌజ్కి. ఆర్మ్ లూజ్ ఒక ఒక అంకి మీద, చెస్ట్ లూజ్ ఒక అంకి మీద వచ్చిందంటే అది సెట్ కాదు బ్లౌజ్. మీకు అది ఏంటనేది క్లారిటీగా ఇప్పుడు చూపిస్తానండి. చూడండి, ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి ఇలా కలపండి. మనకి ఈ రెండు ఉంటాయి కదా బ్లౌజ్కి, ఆది బ్లౌజ్కి ఇక్కడ కుట్లు ఉంటాయి కదా షోల్డర్ దగ్గర, ఈ రెండు ఇలా కలిపేసేయండి. ఇలా కలిపేసినప్పుడు ఇదిగోండి నెక్ అనేది ఇలా ముడవండి. ముడిచేసి ఇక్కడ అసలైతే ఇక్కడికి వచ్చిందని చెప్పాను కదా, ఇక్కడ నుంచి బ్లౌజ్ని ఆది బ్లౌజ్ని ఇలా పెట్టండి. ఇలాగా ఒక రెక్క మనం తీసేసుకుని రెండు మడతల మీద ఉన్నప్పుడు కట్ చేసుకోవచ్చు. ఒక మడత మీద కూడా మీకు క్లారిటీగా కొత్త వాళ్ళకి చాలా ఈజీగా రావాలని చెప్పి నేను ఈ కటింగ్ చూపిస్తున్నాను అనమాట. మళ్ళా మాకు చెప్పిందే చెప్తున్నారు, మాకు వచ్చిందే కదా తెలిసిందే కదా అని ఇలాంటి ఇలా అని ఎవరైనా సరే అనుకున్నారంటే మాత్రం బ్లౌజ్ ఖచ్చితంగా మీరు కంట తెలుసుకోలేరు ఎప్పటికీ కూడాను. మీరు నేను ఇక్కడ ఏం చెప్తున్నాను అన్నది మీరు క్లారిటీగా వినాలి, స్కిప్ చేయకుండా చూడాలి. మీరు బ్లౌజ్ కట్ చేసుకుని స్టిచ్చింగ్ చేసుకుని మీ అంతటి మీరు బ్లౌజ్ వేసుకోవాలి. అది నా మైండ్ సెట్, మీరు ఏమైనా అనుకోండి. ఇక్కడ చూడండి సమానంగా ఉంది కదా, క్లారిటీగా పెట్టాము. ఇక్కడ సమానంగా ఉంది కదా, ఇక్కడ నెక్ ఎంత వచ్చింది కదా అని చెప్పి ఇంకెలా చూసుకుంటే మీకు ఇంత పెట్టేసుకోవద్దు. ఇక్కడికి వచ్చింది కదా నెక్ ఇంత పెట్టేస్తే ఆవిడకి మనకి బ్లౌజు కస్టమర్ బ్లౌజు ఇచ్చిన ఆవిడకి గోళ్ళు దిగిపోతాయి, జారిపోతాయి అనమాట కిందకి. ఆ గోళ్ళు అసలు జారిపోయినాయి అంటే ఇంకా బ్లౌజ్కి ఇంకా ఇంకా కంప్లైంట్లు అనమాట. మనం ఎప్పుడైనా సరే ఇక్కడ లెంత్ ఎక్కువ పెట్టుకోవాలి, ఇక్కడ లెంత్ తగ్గించుకోవాలి. ఇక్కడ మూడించులు పెట్టుకున్నామంటే ఇక్కడ రెండించులే పెట్టాలి. ఇక్కడ రెండున్నర కానీ పెట్టామనుకోండి, ఇక్కడ ఖచ్చితంగా పావు తక్కువ రెండించులు అనేది షోల్డర్కి నెక్కి తీసుకోవాలి. అంటే మనకి షోల్డర్ వచ్చేసి మూడించులు పెట్టుకోవాలి. ఎందుకంటే ఇది థర్టీ ఫోర్ సైజ్ బ్లౌజ్ అండి. థర్టీ ఫోర్ బ్లౌజ్కి ఎప్పుడైనా సరే షోల్డర్ వచ్చేసి ఐదున్నర పెట్టుకోవాలన్నమాట. అంటే మనం మూడించులు అనేది మూడున్నర మూడు పావు వరకు షోల్డర్ పెట్టుకోవచ్చు. మరి నెక్ ఎంత తీసుకోవాలి? అదైతే మనకి రెండు కన్నా ఎక్కువ తీసుకోవద్దు. మరీ హెవీగా బ్రాడ్గా తొడుకుతారు పర్వాలేదు మాకు బ్రాడ్గా పెట్టండి అన్న వాళ్ళకి కానీ తప్ప అందరికీ కాదనమాట, అందరికీ సెట్ అవ్వదు. ఇక్కడ చూడండి నేను ఎంత పెడుతున్నాను, మీకు టేప్ తోటి అయితే చూపిస్తాను అనమాట. ఇక్కడ ఒకటిన్నరకు మించి పెట్టకూడదండి, ఎందుకంటే ఆవిడకి కొంచెం హే వెయిట్ లాస్ అయింది కాబట్టి కంప్లైంట్లు వస్తున్నాయి. ఒకటిన్నర అయితే ఈ బ్లౌజ్ వచ్చేసి రెండున్నర ఉంది, నేను పావు తక్కువ రెండు పెట్టాను. ఇక్కడ ఇక్కడ చూస్తారు కదా, పావు తక్కువ రెండు పెట్టాను. ఇక్కడ వచ్చేసి మనకి షోల్డర్ వచ్చేసి ఇది ఇదిగోండి, ఇక్కడ నేను పావు తక్కువ రెండు ఇంచులు అనేది పెట్టాను. అంటే మనకి బ్లౌజు పొడవు ఎంత వచ్చింది అనేది మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఖర్చుతోటి ఖర్చుతోటి మనకి ఒక గీత తక్కువ ఐదున్నరకి ఒక గీత ఎక్కువ అనమాట. ఐదున్నరకి ఒక్క గీత ఎక్కువ అనమాట. ఇదే కొలత అనేది ఇక్కడ కూడా మనం ఇలాగా పెట్టుకోవాలి. మార్కింగ్ అనేది పదిహేనున్నరకి ఒక గీత ఎక్కువ. ఇది మీకు స్టార్టింగ్లోనే చూపించాలి, మీకు చెప్పాలన్న ఆతృతలో నేను కూడా గీత అనేది గీసుకోవాలి. ఫస్ట్ నడానికి ఫస్ట్ అనేది ఇలా చేసుకోవాలి. ఒక్క హాఫ్ ఇంచ్ మాత్రానికి ఇలాగ ఖర్చు కోసం. చూసారు కదా, ఇక్కడ వచ్చేసి నేను పావు తక్కువ రెండు ఇచ్చాను. ఇక్కడ నుండి మూడు అండి, చూడండి ఇక్కడ నుండి మూడు మూడు పావు కూడా పెట్టుకోవచ్చు. నేను కొంచెం మూడు పావే పెడుతున్నాను, ఎందుకంటే మనకి గోల్డ్లో జరిగిపోకుండా స్టాండర్డ్గా చక్కగా అలా నిలువుగా పట్టేసి ఉండాలంటే కనుక అలా పెట్టుకోవచ్చు. ఇక్కడ ఎంత వచ్చింది ఇప్పుడు ఎలా చూసినా ఐదున్నర వచ్చింది. ఇదే ఐదున్నరని కొంచెం కిందకు పెట్టండి, ఇలాగా ఇలా కింద పెట్టేసి ఇక్కడి నుంచి ఇలాగా ఒక గీత అనేది ఇచ్చేద్దాం. అలా ఇచ్చిన తర్వాత మనకి ఇక్కడ చంకదింపుకి ఖర్చుతో సహా ఎంత వచ్చిందో చూద్దాం.
ఆరున్నర వచ్చింది. అంటే ఈ బ్లౌజ్కి ఆరున్నర వచ్చిందంటే ఇది థర్టీ ఫోర్ సైజ్ బ్లౌజ్కి కరెక్టే. కాకపోతే రీసెంట్గా ఆవిడ ఏమైందంటే ఇప్పుడు కొంచెం వెయిట్ లెస్ అయింది కాబట్టి చెస్ట్ ఇదంతా కూడా కొంచెం మనకి టైట్ కావాలి, ఎందుకంటే జోల్లాగా లూజ్గా అయిపోతుంది. మనం ఆరే పెట్టాలండి ఇక్కడ బ్లౌజ్కి, ఆరే. నేను ఇప్పుడైతే ఆరే పెడుతున్నాను బ్లౌజ్కి. ఈ ఆరు ఇంచులు అనేది చూసుకుని ఇలాగా ఆరు పెడితే సరిపోద్ది. ఇక్కడ నుంచి ఒకటిన్నర ఇవ్వచ్చు, అయితే ఒకటి పావే పెడుతున్నాను నేను. మార్పులు షేర్పులు చేస్తానని చెప్పాను కదండి బ్లౌజ్లోను, ఎందుకంటే ఆవిడకి కొంచెం బ్లౌజులు అనేది సెట్ అవ్వట్లేదు ఇప్పుడు. ఇక్కడ మనకి అసలుదనమాట చెస్ట్ లూజు, ఇక్కడికి వచ్చేసేసి ఖర్చుతో సహా. ఇప్పుడు చూడండి ఇక్కడ బ్యాక్ పార్ట్లో డాట్ కోసం వన్ ఇంచ్ ఇచ్చాం కదా, ఆ ఇంచుకి ఇక్కడ మనం చెస్ట్ లూజ్కి ఇలా మార్కింగ్ చేసేద్దాం ఫస్ట్. ఇక్కడ ఖర్చు కోసం మార్కింగ్, అంతేనండి. ఇప్పుడు మీకు ఆర్మ్ లూజు చెస్ట్ లూజు కరెక్ట్గా కొలత అనేది సరిపోయిందా లేదా అని చూద్దాం. ఎందుకంటే సరిపోవడానికి ఈ బ్లౌజే కంప్లైంట్ ఉంది, ఇందులోను ఈ బ్లౌజ్కే కంప్లైంట్ వచ్చింది. ఈ కంప్లైంట్ ఉన్న బ్లౌజ్ని మనం దీని మీద పెట్టి చూసామంటే కరెక్ట్గా రాదు, ఎందుకంటే ఇదే ఎక్కువ ఉండొచ్చు. చూపిస్తానండి బ్యాక్ పార్ట్లో ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి ఇలా పట్టుకోండి, ఇక్కడ చెస్ట్ దగ్గరికి చంక దగ్గర ఫస్ట్ కుట్లు ఉంటాయి కదా, ఇక్కడికి ఇలా చూడండి. ఇలా వచ్చినప్పుడు ఏమైంది, ఇక్కడ మనం ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసం వదిలాం కదా షోల్డర్ దగ్గర ఖర్చు కోసం, ఇక్కడ నుంచి వదిలిపెట్టేసి ఇలా కొలవండి ఇలాగా. చూసారా ఫ్రెండ్స్, ఇదిగోండి ఇక్కడికి వచ్చింది. మనం ఇచ్చిందేమో ఇక్కడికి, అది వచ్చిందేమో ఆది బ్లౌజ్ ఇక్కడికి. అంటే ఇక్కడ వన్ ఇంచ్ ఒక హాఫ్ ఇంచ్ అనేది నేను తగ్గించాను కాబట్టి ఇక్కడ చెస్ట్ లూజ్ అనేది ఆవిడకి సరిపోద్ది ఇప్పుడు. ఎందుకంటే నా కొలత నా కొలతలు అనమాట, ఇది నా సొంత కొలత. ఇక్కడ వచ్చేసేసి మనకి బ్లౌజ్ మీకు చూపించాను కదా ఖర్చుతో సహా రెండున్నర, ఇక్కడ రెండున్నర ఇచ్చాను, ఇక్కడ పావు తక్కువ రెండు ఇచ్చాను అనమాట. అంతే. ఈ గీతకి ఈ గీతకి ఇలా కలుపుకుందాం. ఈ మధ్యలో కార్నర్లోను ఒక్క హాఫ్ ఇంచ్ కానీ పావు ఇంచు కానీ మీ ఇష్టం అది. నేనైతే ఒక హాఫ్ ఇంచు దగ్గర పావు ఇంచు కలిపేసి ఇలా పెట్టుకున్నాను. ఇదిగోండి మొత్తం బ్లౌజ్ కొలత అంతా కూడా చూపించాను. ఇక్కడ రెండున్నర ఇచ్చాను బ్యాక్ పార్ట్లు, అంటే బ్యాక్ డౌన్ అనమాట. ఇక్కడ షోల్డర్ వచ్చేసి రెండు రెండు పావు తక్కువ రెండు ఇచ్చాను. ఇక్కడ నుంచి మూడున్నర వరకు కూడా ఉంది, కానీ మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడైతే నేను కొంచెం దీన్ని అటు ఇటు చేస్తాను అనమాట. మూడున్నర వరకు వచ్చింది, మనకి మూడున్నర వరకు అవసరం లేదనమాట.
నేను స్టిచ్చింగ్ చేసేటప్పుడు కొంచెం నేను ఆ లైనింగ్ ఎక్కిచ్చేసిన తర్వాత కట్ చేసుకుంటానండి. వీడియో మీకు అర్థమైంది అనుకుంటే కనుక నాకు తప్పనిసరిగా కామెంట్ చేయండి. కామెంట్లో పెట్టిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు చెప్తాను. ఎందుకంటే ఈ మధ్యలోనూ కొంచెం నాకు కామెంట్లకి చాలా సరదాగా చాలా మంచిగా కామెంట్లు మాత్రానికి చాలా సరదాగా పెడుతున్నారు పెట్టేవాళ్ళు కూడాను. మీ ఊరు కూడాను కొంచెం చెప్పండి, ఎందుకంటే నాకు పెట్టిన వాళ్ళే కంటిన్యూగా వీడియోలకి కా కామెంట్లు పెడుతున్నారు అనమాట. చాలా సరదాగా ఉంది, సంతోషంగా కూడా ఉంది. ఇంతే మొత్తం బ్లౌజ్ అంతా కట్ చేసేసుకుందాము. ఒక రోజున కామెంట్లు పెట్టేవాళ్ళ గురించి వీడియో చేస్తానండి. ఎప్పుడు ఎందు ఎందుకో నేను ఒక టూ డేస్ నుంచి అయితే అనుకుంటున్నాను. చాలా సరదాగా పెడుతున్నారు, హ్యా చాలా హ్యాపీనెస్గా కూడా ఉంటున్నానని చెప్పి మీతో కూడా నేను కామెంట్లో కూడా పెట్టాను అనమాట. ఇగో చూడండి, మొత్తం బ్లౌజ్ అంతా ఇలా కటింగ్ అయిపోయిన తర్వాత ఇక్కడికి ఇలా మడుచుకోండి. మనం ఖర్చు ఉన్న వైపుకి ఎంత వచ్చిందో అంత ఇలా మడుచుకోండి ఇలాగా, అంతే. ఇది బ్యాక్ పార్ట్లో డాట్ల కోసం అనమాట, ఇలా మడుచుకుని పెట్టుకునేది. బ్యాక్ పార్ట్ అయితే అయిపోయిందండి.